హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అంబ్రెల్లా కుర్తీస్. ఈరోజు వీడియోలో ఏ టాప్ తీసుకున్నా కూడా మీకు కేవలం రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమే. సింగిల్ టాప్ అయినా కూడా కొరియర్ చేస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఇది వచ్చేసి మీకు పింక్ కలర్ అండి. ఇలా ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. ఇవన్నీ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. బటన్ సిస్టమ్ వస్తుంది. ఫ్రంట్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. యూ షేప్లో నెక్ ఉంటుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. అన్నిటికీ కూడా ఇది కామన్గా ఉంటుందండి. హ్యాండ్స్ బటన్ సిస్టమ్ అనేది కామన్గా ఉంటుంది. ఇది పింక్ కలర్. ఇందులో కలర్స్ చూద్దాము. ఇవి ఓన్లీ ఎక్సెల్ సైజు ఉన్నాయండి. డబుల్ ఎక్స్ఎల్వి కూడా ఉన్నాయి, కానీ అది ఇంకొక వీడియోలో చేస్తాను. ఈరోజు అన్నీ కూడా కంప్లీట్గా ఎక్సెల్ సైజ్లో కలెక్షన్ చూద్దాం. ఇది వచ్చేసి కాస్ట్ కేవలం రెండు వందల ఎనభై మాత్రమే, two eighty rupees only. Green, blue, sorry dark ash colour అండి. ఇది బ్లూ కాదు, dark ash colour. Mustard yellow, brown, Krishna blue. Length కూడా చాలా బాగా వచ్చాయండి. గేర్ కూడా మీకు చాలా బాగా వచ్చింది. లూజ్ ఫిట్టింగ్ అదంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. హ్యాండ్ లూజ్ అది కూడా చాలా బాగుంది. Brown, peach colour, sea green, pink. ఇది పింక్ కూడా కదండి, బ్రిక్ పింక్ లా ఉంది. బ్రిక్ కలర్ అంటారు కదా, అలా ఉంది, ఇటుక పొడి రంగులాగా. హ్యాష్ కలర్, గ్రీన్, పిస్తా గ్రీన్. ఫ్లవర్ డిజైన్స్తో చాలా క్లాసీగా ఉంటాయండి. ఆఫీస్ వేర్ కానీ రెగ్యులర్ వేర్ కానీ చాలా బాగుంటాయి. చాలా బాగా కంఫర్ట్ కూడా ఉంటాయి. Pink, navy blue, maroon, sorry brown, sea green. Prints designs మారుతున్నాయండి, observe చేయండి. ఇవన్నీ కూడా డిజైన్స్ ప్యాటర్న్ చేంజ్ అవుతున్నాయి, అబ్జర్వ్ చేయండి. Peach colour, navy blue, navy blue. కేవలం రెండు వందల ఎనభై అండి. ఏ టాప్ అయినా తీసుకోండి, కేవలం రెండు వందల ఎనభై మాత్రమే. వీటికి కావాలంటే మన దగ్గర లెగ్గిన్స్ కూడా ఉంటాయండి. పేరప్ చేసి ఇమ్మంటే లెగ్గిన్స్ చున్నీస్ కూడా పేరప్ చేసి కూడా ఇస్తాము. నార్మల్ లెగ్గిన్ వచ్చి వన్ సిక్స్టీ, యాంకిల్ లెగ్గిన్ వచ్చి వన్ ఎయిటీ పడుతుందండి. మెరూన్, అన్ని క్లాసీ డిజైన్స్ ఏనండి. స్కై బ్లూ, ఇవన్నీ కూడా లైట్ షేడ్స్, పేస్టల్ షేడ్స్ అండి. Lavender, peach, Sea green. Light and dark మిక్స్లో ఉన్నాయండి. ఈ డిజైన్ మాత్రం లైట్ షేడే ఉంది. Mustard sorry yellow, blue, Rama blue, మెంతి గ్రీన్, మస్టర్డ్ ఎల్లో. చూసారు కదండి ఈరోజు కలెక్షన్ అయితే. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఒక్క సింగిల్ టాప్ రెండు వందల ఎనభై మాత్రమే. సింగిల్ టాప్ కూడా కొరియర్ చేస్తాం. ఇంకా ఫుల్ కలెక్షన్ అయితే ఉందండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ సారీ పర్సనల్గా మెసేజ్ చేస్తే మీకు వాట్సాప్లో కానీ నార్మల్ కాల్ కానీ క్లియర్గా డీటెయిల్స్ అనేవి ఇస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you.